మలాకి మూడు ఎనిమిది తొమ్మిది పది వచనాలు. మలాకి పుస్తకం మూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు. మానవుడు దేవుని యొద్ద దొంగలినా అయితే మీరు నా యొద్ద ఏం చేశారు? దొంగలించారా? దేని విషయంలో మేము నీ యొద్ద దొంగలించామని మీరు అనొచ్చు. పదివ భాగం ప్రతిష్ఠిత అర్పణలు ఈయక దొంగలించారు. నా యొద్ద దొంగతనం చేస్తానే ఉన్నారు. దానివల్ల మీకేమవుతుంది? శాపం వస్తుంది. నా మందిరములో ఆహారముడునట్లు పదో భాగం అంతయు నా మందిర నిధిలోనికి తీసుకొని వచ్చి దీన్ని చేసి నన్ను శోధించిన యెడల ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాను. ఇంకా చదవాలి. మీ పంటను తినివేయు పురుగులను గద్దిస్తాను. అవి ఏంటి? భూమి యొక్క పంటను నాశనం చేయవు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. యోహాను ఒకటో అధ్యాయం రెండో వచనం ప్రకారం యెషయా పుస్తకం ఒకటి రెండు అంటాడు, యెహోవా మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఇది నేను చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాట. క్లారిటీలోకి వద్దాం. ఎందుకంటే ఈ దశంభాగాలు, కానుకలు, సందాలు, ఈ గందరగోళాలు అసలు నాకు గెట్టవు. దోపిడీ చేయడానికి సేవకు రాలే నేను. ఏం చేయడానికి? దోపిడీ చేయడానికి సేవకు రాలే. మిమ్మల్ని దేవునికి దగ్గర చేయడానికి సేవకు వచ్చాం. కొంతమంది మాటలో దోపిడీ చేసినట్టుగానే ఉన్నాయి, కానీ ఆ సేవను దేవుడు గుర్తించలేడు, గుర్తించలేడు, గుర్తించలేడు. బలవంతంగా ఇచ్చేదానికంటే స్వచ్ఛందంగా హృదయపూర్వక ఇచ్చే కానుక్కు చాలా విలువ ఉంది దేవుని కాడ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు చాలామంది ఇప్పుడు గమనించిన ఆ అధ్యాయంలో నేను చెప్పిన మాటలు ఏమైనా ఉన్నాయా? దేవుడు చెప్పిన మాటలు ఉన్నాయా? చెప్పండి గట్టిగా మాట్లాడండి. దేవుడు చెప్పాడా? నేను చెప్పానా? నాకేమైనా కొరువు అయిందా? నాకేమైనా కొరత అయిందా? నాకేమైనా అక్కర ఉందా? నాకేమైనా అవసరం ఉందా?
నేను దోసుకొని దాచుకోవడం వల్ల నాకు వచ్చే ఉపయోగం ఏంటి? జాగ్రత్తనండి. నేను నేర్చుకున్న విధానం ఏంటంటే, సేవకు వచ్చిన తర్వాత నేను ఎంత డెవలప్ అయ్యానో కాదు, సేవకు వచ్చిన తర్వాత సేవ ఎంత డెవలప్ అయ్యిందో కావాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అందుకనే నా ఇంటి అలంకరణ కంటే, నా ఇంటి అవసరత కంటే దేవుని ఇల్లైన మందిరం యొక్క అవసరతనే నేను బాగా గొప్పగా ఎంచా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేనున్న ఇల్లు సామాన్యంగా ఉండాలి, నా దేవుని ఇల్లు ఉన్నతంగా ఉండాలి. గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా. దేవునిది దేవునికి ఇవ్వడం, దేవుని భాగం దేవునికి ఇవ్వకపోవడం పాపం. దొంగతనం పాపమా మంచా? చెప్పండి చెప్పండి. నేను ఇక్కడ ఒక మాట చెబుతున్నాను. చాలామంది సేవకులు కోటాలకు వచ్చి ఏం కానుక పట్టం ఏందని అడిగారు. అన్న పట్టణం చాలా మంది మా విశ్వాసులు ఇస్తారు. మళ్ళా దోపిడీదారుల్లాగా నీ దన్నము నీ గన్నము ప్రభు యేసుకే దశమా భాగములు తీదువాల్. ఇక వచనాల్లో నీవి చేదావా, నేనైతే ఇవ్వనమ్మా, నీవి చేదావా నీవి చేదావా. పాట బాగుంది కానీ ఆడ మ్యాటర్ ఉంది. నీవి చేదావా, నేనైతే ఇవ్వను బాబా, నాకు చాలా అవసరాలు, అప్పులు తిప్పలు నొప్పులు రొప్పలు చాలా ఉన్నాయి, నాది నాకే సాలదు, నాకు రెండు రూపాయలు ఖర్చు అయితే వచ్చింది రూపాయి, దీంట్లో అది రూపాయి నేను అట్టిచ్చేది నేను ఇవ్వను, మొత్తం నేనే దిగదుడుచుకుంటా, నాకు నాకు. బైబిల్ ఏం చెబుతుంది? నీ పంటను నాశనం చేసే పురుగు ఉద్భవిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ పోవాలంటే, ఈ శపితమైన కాడి ఎరగాలంటే ఏడోంది మ్యాటరు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఒక అతను వాక్యం విని తెలివి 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 మహా తెలివి అండి, మామూలు తెలివి కాదు. దేవుంది దేవునికి ఇవ్వాలని దేవుడు దేవుడు చెప్పాడు, మా పాస్టర్ గారు చెప్పాడు, సరే దేవుని దేవునికి ఇద్దాం అని డబ్బులంతా కూడా తెచ్చి ఆ చిల్లర ఆ కాగితాలు మొత్తం ఒక పల్లెంలో వేసి, ప్రభువా నీ నీ దీంట్లో ఎంత ఉందో నాకు తెలీదు, మరి నీ కూడా ఉన్నాయని పాస్టర్ గారు బల్లగుది చెప్పాడు. దేవుడు భాగం ఉందిరా అబ్బాయి, వంద రూపాయల్లో పది రూపాయలు దేవుడిది అన్నాడు. మరి ఏ చిల్లర నీదో నాకు తెలియదుగా, ఏ కాగితం నీదో తెలియదుగా. అన్ని కాగితాల్లో గాంధీ గారి బొమ్మ ఉంది, అన్ని కాగితాల్లో బొమ్మలు ఉన్నాయి, నీ బొమ్మ అయితే లేదు. కనుక చేసేది బుద్ధిహీనమైన పనో మంచి పని నాకు తెలియదు, కానీ నేను చేసే పని నీకు అంగీకారం ఉంటే, నీ డబ్బుల్లో నీ డబ్బులు ఏమని ఉంటే నేను ఏసయ్యా అని ఆ పల్లెలో డబ్బులు అలా ఇసిరేస్తా, నీ పైకి లాగేసుకో, నాయి కిందకేసి. అబ్బా ఏమి తెలివండి ఏంది. ఇక చూసుకో, ఏసయ్యా హల్లెలూయా అనేసాడు. అన్నీ పడ్డాయి. తెగ చూశాడు పైకి, ఏం మిగల్లే. ఏసయ్యా నువ్వు ఎంత మంచోడు అయితే మా అయ్యగారు ఏదో అట్ట చెప్పాడు. ఏంది మా అయ్యగారు అయితే ఓహో మమ్మల్ని మాయ చేసి అతను డెవలప్ అవ్వాలనుకున్నాడు కదా, ఆహా నాకు తెలుసు నువ్వు ఎంత మంచోడువో. ఇంకో ఆయన ఎకరం పొలం వేశాడు, పంటలో కూడా భాగం ఇవ్వాలిగా దేవుని భాగం. సరే పది బస్తాలు దేవుడికి ఇవ్వాలి, మిగతా ఇతను తీసుకోవాలి. వ్యవసాయం వేశాడు, పంట చేతికి వచ్చింది. ఖచ్చితంగా పది బస్తాలు నష్టం జరిగింది. ఏంటి పది బస్తాలు నష్టం జరిగి మిగతా ఆయన వచ్చి ఇన్ని బస్తాలు రా యాభై బస్తాలు రావాలనుకుందాం, నలభై బస్తాలు వచ్చినాయి, పది బస్తాలు రాలే. ఇప్పుడు చర్చికి వచ్చి మహాభక్తుడు చేస్తున్న ప్రార్థన తెలుసా? ప్రభువా నువ్వు ఎంత మంచోడు అయ్యా, వచ్చిన తర్వాత నేను ఇవ్వలేను అనుకున్నావేమో, నీ పది నువ్వు తీసుకొని నా నలభై నాకు ఇచ్చావా ప్రభువా, నీకు వందనాలు ఆయన అంటాడు. నీ పది నువ్వు తీసుకొని నా నలభై నాకు ఇచ్చావా నాయన, ఎంత మంచోడవయ్యా, నీకు వందనాలు అయ్యా అన్నాడు. ఈ తెలివితేటలు ప్రదర్శిస్తే నష్టం దేవుడికి కాదు, ఎవరికి?